మనమందరం రోజూ ఒకే పని చేస్తున్నాం. అది ఏమిటంటే డబ్బు కోసం పరుగు. ఉదయం కన్నెరవేసే క్షణంలో మొదట మన మనసులో వచ్చే మాటే, ఈరోజు ఇంకొంచెం సంపాదించాలి. కాని ఒక్కసారి ఆలోచించండి, ధనమంటే ఏంటి? అది మన జీవితంలో ఎంత అవసరం? మనం దాన్ని వాడుతున్నామా లేక దానికోసం బతుకుతున్నామా? ఈరోజు మనం తెలుసుకుందాం, డబ్బు శక్తి ఏంటి, దాని విలువ ఏంటి, అదే నిజమైన జీవిత మార్గాన్ని ఎలా చూపుతుందో. డబ్బు శక్తి, పవర్ ఆఫ్ మనీ. డబ్బు అంటే శక్తి. ఇది మనకిస్తుంది చదువు, వైద్యం, భద్రత, భవిష్యత్తు. కాని నిజంగా చూసినప్పుడు డబ్బు మన చేతిలో ఉండాలి, మన మనసులో కాదు. మన దగ్గర డబ్బు ఉంటే కారు కొనగలుగుతాం, ఒక మంచి ఇల్లు కట్టగలుగుతాం. కాని ఆ కారు మన మార్గాన నడుస్తుందా? ఆ ఇంట్లో మనం శాంతిగా ఉంటామా? అంటే డబ్బు ఉన్నంత మాత్రాన జీవితం పర్ఫెక్ట్ అవదు. డబ్బును ఎలా వాడాలో తెలిస్తేనే అది బంగారమవుతుంది. డబ్బు విలువ, వాల్యూ ఆఫ్ మనీ. ఒక రూపాయి విలువ ఎవరికి బాగా తెలుస్తుంది తెలుసా? దాన్ని సంపాదించిన వాడికి. ఒక డ్రైవర్ రాత్రంతా ఓలాగా నడిపి సంపాదించిన వంద రూపాయికి ఉన్న విలువ ఒక పెద్ద ఆఫీసర్ని చూసే కన్నా ఎక్కువగా అర్థమవుతుంది. మన దగ్గర డబ్బు వస్తే మనకి ఎంత కష్టమయ్యింది, ఎంత సమయం వెచ్చించాం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. డబ్బు విలువ దాన్ని సేవ్ చేయడంలో ఉంటుంది. మన లైఫ్కి అవసరమైనప్పుడు మన దగ్గర ఉండాలని వాడు బుద్ధిగా సేవ్ చెయ్యాలి, పెట్టుబడి పెట్టాలి. డబ్బును నిలిపిపెట్టడమంటే భవిష్యత్తుకు తలుపులు తీసినట్టే. డబ్బు నిజమైన అర్థం, రియల్ మీనింగ్ ఆఫ్ మనీ. మనలో చాలామంది జీవితమంతా డబ్బు సంపాదించడానికే ఖర్చు చేస్తున్నారు. పోటీ, ఒత్తిడి, టెన్షన్ ఇవన్నీ ఏం కోసం? కాని ఆ డబ్బుతో మనం ఏమి చేస్తున్నాం? ఒకవేళ లక్షల డబ్బు ఉన్నా మన దగ్గర శాంతి లేకపోతే, ఆరోగ్యం లేకపోతే, కుటుంబం లేదు అంటే అప్పుడు ఆ డబ్బు వృధా. ధనమంటే కేవలం నోట్లు కాదు, అది మన జీవితాన్ని మెరుగుపరిచే ఒక సాధనం. అదిని మంచి పనులకి వాడితే మన జీవితం మాత్రమే కాదు, మన చుట్టుపక్కల వాళ్లది కూడా మారిపోతుంది. డబ్బుతో మనం సృష్టించేదే నిజమైన విలువ. ముగింపు సందేశం, ఫైనల్ మెసేజ్. మొత్తానికి ఒక మాట, డబ్బు అవసరం, కానీ మనం దానికోసం బానిస కావద్దు. మన డెసిషన్స్ మనం తీసుకోవాలి. డబ్బు వస్తుంది, పోతుంది, కానీ మన విలువలు ఉంటే జీవితం నిలుస్తుంది. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. డబ్బును ప్రేమించొద్దు, దాన్ని గౌరవించండి, దానిని జ్ఞానంతో వాడండి. అదే మన నిజమైన విజయం, అదే జీవితం గెలిచినట్టు.